ఓం నమ శివాయ. కార్తీక మాసం ఇరవై ఎనిమిదవ రోజు కార్తీక పురాణంలో ఇరవై ఎనిమిదవ అధ్యాయం విష్ణు సుదర్శన చక్ర మహిమ. జనక మహారాజా, వింటివా దూర్వాసుని అవస్థలు. తాను ఎంతటి కోపవంతుడైనను వెనకము వెనక ముందు ఆలోచించక ఒక మహాభక్తుని చిత్తశుద్ధిని శంకించున్నాడు. కనుకనే అట్టి ప్రయాసముల పాలైనాడు. కావున ఎంతటి గొప్పవారైనను వారు ఆచరించు కార్యములు జాగ్రత్తగా తెలుసుకొనవలెను. అటుల దూర్వాసుడు శ్రీమన్నారాయణ కడ సెలవు పొంది తనను వెన్నంటి తరుముచున్న విష్ణు చక్రాన్ని చూచి భయపడుచు తిరిగి మళ్ళీ భూలోకానికి వచ్చి అంబరీషుని కడకేగి, అంబరీష, ధర్మపాలక, నా తప్పు క్షమించి నన్ను రక్షింపుము. నీకు నాపై గల అనురాగంతో ద్వాదశి పారాయణమునకు నన్ను ఆహ్వానించితివి. కానీ నిన్ను కష్టములు పాలు చేసి వ్రతభంగము చేయించి నీ పుణ్యఫలమును నాశనం చేయ తలపెట్టితిని. గాని నా దుర్బుద్ధి నిన్నే వెంటా నన్నే వెంటాడి నా ప్రాణములు తీయుటకే సిద్ధమైనది. నేను విష్ణువు కడకేగి ఆ విష్ణు చక్రం వలన ఆపద నుండి రక్షింపుమని ప్రార్థించి తిని. ఆ పురాణ పురుషుడు నాకు జ్ఞానోదయం చేసి నీ వద్దకేగుమని చెప్పినాడు. కాన నీవే నా శరణ్యము. నేను ఎంతటి తపస్శాలినైనను ఎంత నిష్ఠ గలవాడనను గలవాడనైనను నీ నిష్కళంక భక్తి యందు ఏమీ పనిచేయలేదు. నన్ను ఈ విపత్తు నుండి కాపాడుమని అనేక విధాల ప్రార్థింపగా అంబరీషుడు శ్రీమన్నారాయణను ధ్యానించి, ఓ సుదర్శన చక్రమా, నీకివే నా మనఃపూర్వక వందనములు. ఈ దూర్వాస మహాముని తెలిసియో తెలికి తెలియకో తొందరపాటుగా ఈ కష్టములు కొని తెచ్చుకొనెను. అయినను ఇతడు బ్రాహ్మణుడుగానే ఇతనిని చంపవలదు. ఒకవేళ నీ కర్తవ్యమును నిర్వహింప తలచి తలచితివేని ముందు నన్ను చంపి తర్వాత ఆ దూర్వాసుని చంపము. నీవు శ్రీమన్నారాయణ ఆయుధానివి, నేను శ్రీమన్నారాయణుని భక్తుడను. నాకు శ్రీమన్నారాయణుడు ఇలవేల్పు దైవము. నీవు శ్రీహరి చేతిలో నుండి అనేక యుద్ధములలో అనేక మంది లోకకంటకులను చంపిదివి గాని శరణుగోరు వారిని ఇంతవరకు చంపలేదు. అందువలనే ఈ దూర్వాసుడు ముల్లోకములు తిరిగినను ఇతనిని వెంటాడుచూనే ఉన్నావు గాని చంపుడలేదు. దేవా, సురాసురాది భూతకోటులన్నీ ఒక్కటిగా ఏకమైనను నిన్నేమీయూ చేయజాలవు. నీ శక్తికి ఏ విధమైన అడ్డునూ లేదు. ఈ విషయము లోకమంతటికీ తెలియను. అయినను ముని పుంగవునికి ఏ అపాయము కలగకుండా రక్షింపమని ప్రార్థించుచున్నాను. నీ యందు ఆ శ్రీమన్నారాయణ శక్తి ఇమిడి ఉన్నది. నిన్ను వేడుకొంచున్న నన్నును శరణు వేడిన ఈ దుర్వాసుని రక్షింపమని అనేక విధముల స్తుతించడం వలన అతి రౌద్రాకారంతో నిప్పులు గొక్కుచున్న విష్ణు చక్రాయుధము అంబరీషుని ప్రార్థనలకు శాంతించి, ఓ భక్త అగ్రేశ్వర అంబరీష, నీ భక్తిని పరీక్షించుట ఇట్లు చేసితిని గాని వేరుగాదు. అత్యంత దుర్మార్గులు మహాపరాక్రమవంతులైన మధుకైటభులను దేవతలందరూ ఏకమై కూడా చంపజాలని మూర్ఖులను నేను దునుమాడుట నీ వెరుంగుదువు గదా. ఈ లోకంలో దుష్ట శిక్షణ శిష్ట రక్షణకై శ్రీహరి నన్ను వినియోగించి ముల్లోకములందు ధర్మములను ధర్మమును స్థాపించుచుండును. ఇది ఎల్లరికూ తెలిసిన విషయమే. ముక్కోపియగు దూర్వాసుడు నీపై పగబోని నీ వ్రతమును నశింపజేసి నానా ఎక్కట్లు పెట్టవలనని కన్నులెర్రజేసి నీ మీద చూపిన రౌద్రమును నేను తిలకించి తిని. నిరపరాధివగు నిన్ను రక్షింప రక్షించి ఈ ముని గర్వమణచవలనని తరుముచున్నాను. ఈతడు కూడా సామాన్యుడుగాడు. ఇతను రుద్రాంశ సంభూతుడు, బ్రహ్మ తేజస్సు గలవాడు, మహాతపస్శాలి. రుద్రతేజము భూలోకవాసుల నందరినూ చంపగలడు గాని శక్తిలో నాకంటే ఎక్కువేమీ కాదు. సృష్టికర్త యొగు బ్రహ్మ తేజస్సు కంటెను కైలాసపతి యొగు మహేశ్వరుని తేజశక్తి కంటెను ఎక్కువైన శ్రీహరి తేజస్సుతో నిండి ఉన్న నాతో రుద్ర తేజస్సు గల దూర్వాసుడు గాని క్షత్రియ తేజస్సు గల నీవు గాని తొలతోగరు, నన్నెదుర్కొన జాలరు. తనకన్నా ఎదుటివాడు బలవంతుడై ఉన్నప్పుడు అతనితో సంధి చేసుకుంట ఉత్తమము. ఈ నీతిని ఆచరించువారు ఎటువంటి విపత్తుల నుండి అయినను తప్పించుకొనగలరు. ఇంతవరకు జరిగినంతయు విస్మరించి శరణార్థి అయి వచ్చిన ఆ దుర్వాసుని గౌరవించి నీ ధర్మము నీవు నిర్వర్తి నిర్వర్తింపుమని చక్రాయుధము పలికెను. అంబరీషుడు ఆ పలుకులు ఆలకించి, నేను దేవ గో బ్రాహ్మణ బ్రాహ్మణాదులను ఎందును స్త్రీల ఎందును గౌరవము గలవాడను. నా రాజ్యంలో సర్వజనులు సుఖముగా నుండవలెననియే నా అభిలాష కాన శరణుగోరిన ఈ దుర్వాసుని నన్ను కరుణించి రక్షింపుము. వేల కొలది అగ్నిదేవతలు, కోట్ల కొలది సూర్యమండలములు ఏకమైనను నీ శక్తికి తేజస్సుకు సాటిరావు. నీ వట్టి తేజోరాశివి. మహావిష్ణువులో నిందితులపై, లోకకంటకులపై, దేవగో బ్రాహ్మణ హింసాపరులపై నీకు ప్రయోగించి వారిని శిక్షించి తన కుక్షియందున్న పద్నాలుగు లోకములను కంటికి రెప్పల వలె కాపాడుచున్నాడు. కాన నీకు ఇవే నా మనఃపూర్వక నమస్కృతులు అని పలికి చక్రాయుధము పాదముల పాదములపై పడెను. అంతటా సుదర్శన చక్రము అంబరీషుని లేవదీసి గాఢాలింగనమునరించి, అంబరీష, నీ నిష్కళంక భక్తికి మెచ్చితిని. విష్ణు స్తోత్రం మూడు కాలము కాలముల యందు ఎవరు పట్టింతురో, ఎవరు దాన ధర్మంలో పుణ్యఫలమును వృద్ధి చేసుకుందరో, ఎవరు పరులను హింసించక, పరధనములను ఆశపడక, పరస్త్రీలను చెరబెట్టక, గోహత్య, బ్రాహ్మణ హత్య, శిశుహత్యాది మహాపాతకములు చేయకుందురో అట్టి వారి కష్టమును నశించి దూర్వాసుని రక్షించుచున్నాను. నీ ద్వాదశి వ్రత ప్రభావము చాలా గొప్పది. నీ పుణ్యము పుణ్యఫలము యందు ముందు నీ మునిపుంగవుని తపశక్తి పనిచేయలేదు అని చెప్పి అతన్ని ఆస్వాదించి ఆశీర్వదించి అదృశ్యమయ్యను. ఇట్లు స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యమందలి అష్టావింశాధ్యాయం ఇరవై ఎనిమిదో రోజు పారాయణం సమాప్తం. Gayatri Devotional ని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.